పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దివంగత గీట్ల ముకుందరెడ్డి చేసిన సేవలు మరవలేనివన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. కాల్వ శ్రీరాంపూర్ మండలం కూనారంలో గీట్ల ముకుందరెడ్డి 10వ వర్ధంతిని గీట్ల కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరై ముకుందరెడ్డి ఘాట్ వద్ద పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విజ్జన్న మాట్లాడుతూ గీట్ల ముకుందరెడ్డి పెద్దపల్లి ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశారని గుర్తు చేశారు. కూనారం గ్రామ సర్పంచ్గా మొదలుపెట్టిన ఆయన రాజకీయ ప్రస్థానం సమితి ప్రెసిడెంట్గా 3 సార్లు పెద్దపల్లి ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజలకు సేవలందించారన్నారు. ఒక మహోన్నత వ్యక్తి మన మధ్యలో ఇప్పుడు లేకపోవడం బాధాకరమన్నారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ముకుందరెడ్డి గారు చనిపోయి మన నేటికి 10వ వర్ధంతి. వారి వర్ధంతిని పురస్కరించుకొని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ముకుందరెడ్డి గారు ఈ ప్రాంతంలో ఇదే కూనారం గ్రామం నుండి సర్పంచ్గా, ఈ ప్రాంతం నుండి సమితి ప్రెసిడెంట్గా, 3 సార్లు శాసనసభ్యునిగా ఈ ప్రాంత ప్రజానికానికి, రైతాంగానికి అనేక విధాలుగా సేవ చేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి. వారు ఈరోజు మన మధ్యలో లేకున్నా వారి ఆశయ సాధన కోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడం కోసం వారు అనేక విధాలుగా కష్టపడి పార్టీని నిలబెట్టినటువంటి వ్యక్తి. వారు అనుకోని విధంగా దురదృష్టవశాత్తు మరి చనిపోయినప్పుడు కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో వారు ఏదైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారు కంకణబద్ధులై ఉండి సేవ చేసినారో తప్పకుండా వాటిని కొనసాగిస్తాం.